హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ దేశీ ఆటో దిగ్గజం మహేంద్ర అండ్ మహీంద్ర నుంచి మరో ఎస్యూబీ విడుదలైంది థార్ రాక్స్ పేరుతో ఆవిష్కరించిన ఈ ఫైవ్ డోర్స్ ఎస్యూబీ ఎంతో ఆకట్టుకుంటోంది దీని ధర పన్నెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలుగా నిర్ణయించారు మహీంద్ర నుంచి విడుదలైన థార్ కార్ దేశంలో ఎంతో క్రేజ్ ఉంది ఇది అమ్మకాల్లో రికార్డు నెలకొల్పింది ఈ నేపథ్యంలో థార్ రాక్స్ పై అనేక అంచనాలు నెలకొన్నాయి దేశంలో కార్ల అమ్మకాలు విపరీతంగా పెరుగుతున్నాయి ఈ నేపథ్యంలో వివిధ కంపెనీలు అనేక ఫీచర్లతో కార్లను విడుదల చేస్తున్నాయి వినియోగదారుల అభిరుచికి అనుగుణంగా నూతన మోడళ్లను ఆవిష్కరిస్తున్నాయి మహీంద్రా కంపెనీ నుంచి విడుదలైన థార్ కారుకు ఎంతో ఆదరణ లభించింది అమ్మకాలు విపరీతంగా పెరిగాయి దానికి కొనసాగింపుగా ఫైవ్ డోర్ థార్ రాక్స్ ఎస్యూవీని ఆ కంపెనీ విడుదల చేసింది మహీంద్ర కంపెనీ థార్ త్రీ డోర్ ఎస్యూవీని నాలుగు సంవత్సరాల క్రితం అంటే రెండు వేల ఇరవై ఆగస్టు పదిహేనున విడుదల చేసింది ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో థార్ ఫైవ్ డోర్ కారును ఆవిష్కరించింది థార్ త్రీతో పోల్చితే ఈ కారు మరింత ఎక్కువగా ప్రజలకు చేరువవుతోందని భావిస్తున్నారు ఎందుకంటే ఫీచర్ల పరంగా థార్ ఫైవ్ ఎంతో ఆకట్టుకుంటోంది దీని బేస్ మోడల్ పన్నెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలు బేస్ డీజిల్ మోడల్ పదమూడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలతో అందుబాటులో ఉన్నాయి ఇక మిడ్ టాప్ స్పైక్ వేరియంట్ల ధరలను త్వరలో వెల్లడిస్తారు ఆకట్టుకుంటున్న డిజైన్ థర్ ఫైవ్ డోర్ కార్ డిజైన్ ఎంతగానో ఆకట్టుకుంటోంది ప్రజలు ఊహించిన దానికంటే ఎక్కువగా మార్పులు చేశారని తెలుస్తోంది వెనుక క్వార్టర్ గ్లాస్ త్రిభుజాకారంలో మందంగా ఉండే డీ పిల్లర్ కు అనుగుణంగా ఉంటుంది ముఖ్యంగా థార్ రాక్స్కు స్లాంటెడ్ రూఫ్ ఏర్పాటు చేశారు గతంలో విడుదలైన మూడు డోర్ల మోడల్కు భిన్నంగా కొత్తగా డిజైన్ డిజైన్తో ఆకర్షణీయంగా కనిపిస్తోంది అవుట్ గోయింగ్ మోడల్కు ఏర్పాటు చేసిన వృత్తాకార వెనుక చక్రాలు లను కొత్తగా స్క్వారిష్ వీల్ ఆర్చ్లతో మార్పు చేశారు విశ్వసనీయ సమాచారం ప్రకారం థార్ రాక్స్ రెండు ఇంజన్ల ఎంపికలలో అందుబాటులో ఉంది టూ పాయింట్ జీరో ఎల్ థర్బో పెట్రోల్ టూ పాయింట్ టూ ఎల్ థర్బో డీజిల్ ఇంజన్లను విడుదల చేశారు అలాగే సిక్స్ స్పీడ్ ఎంటీ సిక్స్ స్పీడ్ ఎయిటీ ట్రాన్స్మిషన్ ఆప్షన్స్ ఉన్నాయి థార్ రాక్స్ను ఆఫ్ రోడ్ పరికరాల విషయానికి వస్తే త్రీ డోర్ మోడల్ కంటే అధునాతన సస్పెన్షన్ సెటప్ను ఫైవ్ డోర్ ఎస్వీలో ఏర్పాటు చేశారు ఇక వెనుక భాగంలో పెంటా లింక్ సస్పెన్షన్ సెటప్తో స్కార్పియో ఎన్ డ్రైవర్డ్ ఎఫ్ఎస్టి షాక్ అబ్జర్బర్లను ఉపయోగించుకుంటుంది ముందు భాగంలో ఎలక్ట్రానిక్ బ్రేక్ లాకింగ్ డిఫరెన్షియల్ మెకానికల్ లాకింగ్ రియర్ డిఫరెన్షియల్ అమర్చారు ఆఫ్ రోడ్ క్రాల్ కంట్రోల్ ఇంటర్ లిటర్ అసిస్ట్ ఫీచర్తో ఆకట్టుకుంటోంది అనేక అంచనాలు మహేంద్ర అండ్ మహీంద్ర కంపెనీ రోడర్ ఎస్వీ కారు అయిన ఫైవ్ డోర్ థార్ విడుదల కోసం ప్రజలందరూ ఎంతగానో ఆసక్తిగా ఎదురుచూశారు ఈ నేపథ్యంలో ఆగస్టు పదిహేను విడుదలైన ఫైవ్ డోర్ థార్ రాక్స్పై వారి అంచనాలను నిజం చేసేలా కనిపిస్తోంది దీని న్యూ బంపర్ డిజైన్తో ఎంతగానో ఆకట్టుకుంటోంది రాత్రి వేళ ప్రకాశవంతంగా కనిపించేందుకు వీలుగా ముందు ఎల్జీడీ హెడ్ ల్యాంప్స్ ఏర్పాటు చేశారు ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని